Welcome to S A S T V. నేను మీ అబిద్ హుసేన్. మంచి మద్యం అందిస్తా, నాణ్యమైన మద్యం అందిస్తా, తక్కువ ధరలకు అందిస్తాను అంటూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెప్పినటువంటి వాగ్దానాన్ని నిజం చేస్తూ బ్రాండ్స్ ఏవైతే ఏపీలో దొరకలేదు అటువంటి బ్రాండ్స్ని ఏపీలో ఇంట్రడ్యూస్ చేస్తూ మరి కొత్త మద్యం పాలసీని తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ముందుకు సాగింది. అయితే ఇక్కడ కొత్త మద్యం పాలసీ రావడం, దుకాణాల కేటాయింపులు జరగడం, కేటాయింపులు మొత్తం జరిగిన తర్వాత తమకు వచ్చేటువంటి కమిషన్ చాలా తక్కువగా ఉంది, కొంచెం కమిషన్ పెంచితే బాగుంటుంది, తాము దీనివల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అంటే సో ఏదైతే తాము షాపులు తీసుకున్నామో షాపుల వల్ల తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది, చాలా తక్కువ కమిషన్ వస్తుంది, ఈ కమిషన్ అయితే మాకు సరిపోదు, దీని మీద పునరాలోచన చేయాలి అని మద్యం దుకాణదారులు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో ప్రభుత్వాన్ని, సో దీన్ని పరిగణిస్తూ ఇప్పుడు మద్యం ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే తొంభై తొమ్మిది రూపాయలు విక్రయించేటువంటి బ్రాండ్లలో మాత్రం, అంటే పేదలకు దగ్గు చాలా చేరువ అయ్యేటువంటి మద్యం ఏదైతే ఉంటుందో తొంభై తొమ్మిది రూపాయలు, ఆ బ్రాండ్స్ మినహా మిగతా అన్నిటి మీద కూడా ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పది పదిహేను నుంచి ఇరవై శాతం వరకు ధరలు పెంచుతూ ఉన్నారు. మిగతా అన్నిటి మీద ఎక్సైజ్ శాఖ దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మిగతా అన్ని రకాల మద్యానికి సంబంధించి పెంచిన ధరలు ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తారు. ఈ రోజు నుంచే ఈ ధరలన్నీ కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంది. దేశీయ తయారీ foreign liquor, foreign liquor category మద్యంపై A R E T additional retail excise tax పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ నిర్ణయం మీద మందుబాబులు ఏమంటారు ఏంటైతే వేచి చూడాలి. నాకు తెలిసి ఏంటంటే మద్యం ధరలు పెరగడం అనేది మద్యప్రియులకు ఖచ్చితంగా ఇది ఒక చేదు వార్తే అని చెప్పి చెప్పాలి. సో మరి దీని మీద ఎలా స్పందిస్తారు ఏంటి అనేది చేయాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చెప్పినట్టు బ్రాండెడ్ లిక్కర్ అయితే తీసుకొచ్చారు, కానీ తెచ్చినటువంటి లిక్కర్కి ధరలు పెంచుతూ తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు మింగుడు పడిన విషయం అని చెప్పి మనం అనుకోవచ్చు. ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.